నువ్వు కొంచెం ఇట్లా స్ట్రైట్ కూర్చోండి. వెన్నుపూస ఎక్కడ వంగకూడదు, ఒకటి దీన్ని గుర్తుంచుకోండి. కళ్ళు మూసుకోండి. మీ యొక్క మూలాధారం మీద దృష్టి పెట్టండి. ఇందాకేమో బయట అమ్మ మీద పెట్టావు, ఇప్పుడు ఏం చేస్తావు? నీ లోపలికి వెళ్ళు, శ్వాస అమ్మట లోపలికి వెళ్ళి వెన్నుపూస అమ్మట శ్వాస లోపలికి వెళ్తుంది కదా, దాంతోపాటు వెళ్ళి నీ మూలాధారం మలద్వారం దగ్గరికి నీ దృష్టి పెట్టు. వెన్నుపూస కనపడుతున్నట్టు ఊహించుకోండి. లాస్ట్ పాయింట్లో దృష్టి పెట్టి అక్కడ సూర్యుడిని ఊహించుకోండి. అక్కడ సూర్యుడిని పెట్టండి అంతే. ఓం భూ శ్వాస వదులుతూ గాయత్రి మంత్రం చెప్పండి మనసులోనే. నేను బయటికి చెప్తా, మీరు దాన్ని బట్టి ఫాలో అవ్వండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆ దృష్టి అక్కడే పెట్టండి. అక్కడే సూర్యుడు ఊహించుకోండి. ఆ వెలుగు వేడి రావాలి నీకు. సూర్యుడు ఉంటే ఏమొస్తుంది? వెలుగు వేడి. ఆ మూలాధారంలో ఆ వెన్నుపూస మీద సూర్యుడిని ఊహించుకుని వెలుగు వేడి, ఆ వెలుగు కాంతి కిరణాలు అలా వస్తున్నాయి చుట్టూతా చుట్టూతా నీ శరీరం అంతా వ్యాపిస్తున్నాయి అని భావనది. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. విజయలక్ష్మి గారు పెదాలు కదలకూడదు, శ్వాసతో ఇది పెదాలు కదిలితే బయట వాళ్ళకి మీరు ధ్యానం చేస్తున్నారు అనుకుంటారు. ఇప్పుడు మూలాధారంలో ధ్యానం చేయండి సూర్యుని పెట్టుకుని. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం, ఆ సూర్యకిరణాల శక్తితో భర్గో దేవస్య ధీమహి అంటే అక్కడ ఉన్నటువంటి అజ్ఞానము అంధకారము తొలగించి ధీ యో యో నః ప్రచోదయాత్. ప్రచోదయాత్ అంటే ప్రేరణ చెందుగాక. ప్రచోదయాత్ అంటే ప్రేరణ చెందుగాక. ధీ అంటే బుద్ధి. మా బుద్ధి ఆ యొక్క సూర్యకిరణాలను తీసుకుని ఆ వెలుగుని ప్రేరణ ఉండేటట్టు మా బుద్ధిని సన్మార్గం వైపు ప్రేరణ చెందుగాక. యోయో నః సన్మార్గం వైపు, మా బుద్ధిని సన్మార్గం వైపు ప్రేరణ చెందాలి.